హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ హ్యాపీ భోగి, హ్యాపీ సంక్రాంతి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంక ఇక్కడైతే భోగి రోజు అన్నమాట. అక్కడైతే అందరం ఫ్రెష్ అప్ అయిపోయినాం. ఇంకా అక్క అయితే దోశలు అయితే వేసింది అన్నమాట. దోశలు వేస్తే ఇంకా దోశలు అయితే తినేస్తూ ఉన్నాం అన్నమాట. అండ్ పిల్లలకు భోగి పండ్లు పోయాలని చెప్పేసి ఇంకా అక్కడైతే దోశలు అయితే ఇంకా తినేస్తూ ఉన్నాం. అయితే మధ్యాహ్నం బాగున్నదని చెప్పేసి మధ్యాహ్నం భోజనానికి అయితే ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నాను. లేకుంటే మార్నింగే పోసేదాన్ని. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అక్కడ భోగి పండ్లు అయితే కలిపిన అనమాట. రేగు పండ్లు, చాక్లెట్లు అండ్ చిల్లర కాయిన్స్ అండ్ చామంతి పూలు, రోజు పువ్వులు, ఇంకేంటి అవి చిన్న చిన్నగా ఉంటాయి. అవి చాక్లెట్లే అనుకుంటా. చిన్న చిన్నగా ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి అవి. ఒక మంచిగా కలిపిన అనమాట. ఒక గిన్నెలో కలిపి పెట్టేసుకొని తర్వాత అయితే ఇంకా అక్కడైతే పోసి పక్కకైతే పెట్టేసిన అనమాట. తర్వాత అయితే భోగి పండ్లు అయితే అక్కడ పిండి కలిపి పక్కకు పెట్టేసి తర్వాత భోగి పండ్లు కూడా ఇంకా పోసేస్తూ ఉన్నాం. ఇంకా ఫస్ట్ అయితే అమ్మ అయితే బొట్టు పెట్టింది అనమాట. ఇంకా బొట్టు పెట్టి ప్రతి నేను సంక్రాంతికి పిల్లలకు కొత్త బట్టలు అయితే తీసుకుంటా. ఏమైనా ఎందుకంటే భోగి పండ్లు పోయడానికి కొత్త బట్టలు వేసి పోస్తారు కాబట్టి కొత్త బట్టలు అయితే కంపల్సరీ తీసుకుంటా పిల్లలకి. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా తీసుకున్నాను అనమాట. రేపు సంక్రాంతి రోజు కట్టుకునేటప్పుడు మీకైతే శారీ అయితే చూపెడతా. ఆ బ్లౌజ్ కూడా నేనే కుట్టుకోవాలనుకుంటా ఉన్నాను. అండ్ బ్లూ కలర్ శారీ సంక్రాంతి రోజు కనిపిస్తుంది మీకు, చూడండి ఖచ్చితంగా. ఆ జాకెట్ మాత్రం నేనే కుట్టుకున్నా. సంక్రాంతి రోజు పెట్టే వీడియో అంటే రేపు పెట్టే వీడియోలో వస్తుంది, ఖచ్చితంగా చూడండి. ఇంకా తర్వాత అయితే ఇంకా ముగ్గుల భోగి రోజు ముగ్గులు అయితే ఇంకా అట్లా వేసినాం అన్నమాట. తర్వాత అయితే ఇంకా సకినాలు పోద్దామని చెప్పేసి ఇంకా సకినాలు అయితే పిండి అయితే పట్టించుకొచ్చింది. అసలు ఇవి మేము ఫస్ట్ ఏమనుకున్నామంటే అక్క దేవుణ్ణి చేస్తుంది అందుకని చెప్పేసి ఇవి పోయొద్దు అనుకున్నాం. అయితే ఇక దేవుణ్ణి చేయడం క్యాన్సల్ అయిపోయిందనమాట. ఇంకా ఫస్ట్ తర్వాత ఇంకా సడన్గా అనుకున్నది అనమాట దేవుణ్ణి చేయాలని చెప్పేసి. ఇంకా సడన్గా అనుకున్నది అనమాట. సడన్గా అనుకుంటే ఇంకా ఇవి దన దన ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసిన అన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇవి అండ్ మురుకులు ఇవి రెండు అయితే ఫాస్ట్గా అయితే చేసేసిన. సడన్గా మరి ఇప్పుడు చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అంటే సరే చేస్తావా మరి అని అమ్మ అడిగింది. అమ్మ అడిగితే ఇంకా చేస్తా అనుకొని ఇంకా దేవుణ్ణి అయితే ఇంకా డుబ్బు కొలిసిట అయిన వాళ్ళకందరికీ చెప్పేసింది. సడన్గా అసలు సడన్గా అనుకున్నది అనమాట దేవుని చేయండి అని చెప్పేసి. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా చేస్తే ఇదే రోజు సాయంత్రం అయితే చేస్తారనమాట పెద్ద దేవునికి. ఇంకా తర్వాత అయితే కంకణాలు అయితే కడతా ఉన్నాను. ఇంకా సారీ అయితే నేను మొత్తం పిండి అంతా మొత్తం అంటేసింది అనమాట. ఇంకా దాన్ని మంచిగా డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా సారీని విండేసి ఆరేసిన పైన మేడ మీద అయితే. తర్వాత వచ్చేసి ఇంకా అక్కడైతే కంకణాలు అయితే కట్టేస్తూ ఉన్నాను నేను. తర్వాత ఇంకా అక్కును బావ అయితే అప్పుడే వచ్చిందనమాట. తర్వాత అయితే దేవుణ్ణి అయితే కొలుపు కొలిసిల్లనమాట. అదే వేస్తారు కదా పట్నము, ఇంకా అవన్నీ అయితే చేసిల్లనమాట. నైట్ అసలు నిద్రలేదు. ఇప్పుడు నాకు వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే కూడా గొంతు వెరైటీగా వస్తుంది, నిద్ర వస్తుంది, అంత మధ్య మధ్య ఉందనమాట. నిద్ర వస్తూ ఉంది నాకైతే ఇప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటే. ఇంకేం చేయలేదా ఏం చేయలేమని చెప్పేసి ఇంకా నైట్ అంతా మెలుకునే ఉన్నాం. ఇంకా అంతా డుప్పు కొలుచుకుంటూనే ఉన్నాడు ఆయనే. ఇంకా అందరం తెలుతూనే ఉన్నాం అన్నమాట. ఇంక ఇది నైటు 3ంటికైతే ముగ్గు అయితే వేసేసినాం అన్నమాట. ఇంకేం చేయలేమని చెప్పేసి ఇంకా ఆయన పని డబ్బులు ఆయన పని డబ్బులు ఆయన చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా మా పని మేమైతే చేసుకుంటూ ఉన్నాము. ఇంకా అప్పటికే 3ంటికి ఏమో కోసిండు అనమాట. ఇంకా వాళ్ళు అది క్లీన్ చేసుకుంటున్నారు. ఇంకా మేము బయట ఇది కడుక్కుంటూ ముగ్గులు అయితే వేసుకున్నాం అనమాట. చాలా బాగా వచ్చినాయి ముగ్గులు అయితే, సూపర్. అసలు సడన్గా అనుకుని సడన్గా వేసింది అక్క అయితే ముగ్గులు. తర్వాత వచ్చేసి ఇది మార్నింగ్ తెల్లారైనాక అనమాట. ఇంకా కర్రీ అయితే వండుతూ ఉన్నారు. ఇది పట్టుకోరాజు అని చెప్పేసి ఆయన అంటే ఆయన పట్టుకున్నాడు. అక్కడ అయితే ఆర్నాకైతే వండుతూ ఉంది. ఇంకా పెద్దక్క అయితే కలుపుతూ ఉంది అనమాట. ఇంకా అది పట్టుకోమంటే కదా కింద పడితే వేస్ట్ అయిపోతుంది అందుకని చెప్పేసి ఇంకా అక్కడైతే ఇంకా ఆయన అయితే ఒక చేతితో నన్ను పట్టుకున్నాడు పాపం. కానీ పోగా కంట్లోకి వెళ్తూ ఉంది ఆయనకైతే. ఇంకా అందరం అయితే ఫ్రెష్ అప్ అయితే అయినాం. ఇంకా అక్క గిట్లా కాలేదు, స్వీటీ కాలేదు. నాకైతే వాయిస్ ఇస్తుంటే కూడా ఆవలింతలు వస్తుంది, మీకు తెలుస్తుంది వీడియోలో. అసలు నిద్ర లేదు నైట్ నుంచి, అసలు గిట్ల పడుకునేది కూడా లేదు. ముగ్గు మాత్రం సూపర్ వచ్చింది. ఎట్లా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇక్కడైతే ఈ ముగ్గు అయితే ఇట్లా వేసినాం అనమాట. చెరుకు చెట్లు, కొండలు, పొంగేటి చాలా బాగా అయితే వచ్చింది అనమాట. ఇంక ఇక్కడైతే కూర అయితే కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా టోనీ వచ్చేసి నీ డాడీ నీకేమంటిందని చెప్పేసి అంటా ఉన్నాడు. ఇంకా టోనీ గాడు అయితే పసుపు అంటిందిరా అని చెప్పేసి ఇంకా ఇది అట్లా పసుపు అయితే అంటింది అనమాట. అంటే మేకను పట్టుకునే కాడ అంటింది ఆయనకు పసుపు, అందుకని చెప్పేసి ఇంక వాళ్ళ డాడీకి ఏమంటుంది అని దులుపుకుంటా ఉన్నాడు. ఇంకా మా ముగ్గు ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ రేపైతే సంక్రాంతి వీడియోలు వస్తూ ఉంటాయి, ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ అయితే పెడతా ఉంటాను. ఈరోజు వ్లాగ్ ఇంతే. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.